దేవుని సన్నిధికి వచ్చారు. ఎంతసేపు కూర్చున్న ఆయన వెనక్కి తిరిగి టైం చూస్తున్నాడంట. టైం ఎంత అయింది, టైం ఎంత అయింది, టైం ఎంత అయింది, టైం ఎంత అయింది. ఒక్కొక్క మాట చెప్తుండగా, రెఫరెన్స్ చదివిస్తుండగా వెనక్కి తిరుగుతున్నాడు హడావుడిగా, టైం ఇంకా చూస్తున్నాడు. కంగారు కంగారు పడిపోతున్నాడు. ఎప్పుడైతే ప్రార్థన ఆమెన్ అని అన్నామో ఆయన పరుగు పరుగును వెళ్ళిపోయాడు ఇంటికి. తర్వాత ఆ ఇంటి ఇల్లాలు సహోదరి వచ్చి ప్రార్థన చేసుకుంటూ సేవకుడు అడిగాడంట, అమ్మా ఎందుకని ఇవాళ అన్న అంత కంగారు కంగారుగా ఉన్నాడు, ఎందుకని ఎప్పుడు టైం చూసుకుంటున్నాడు, ఏమైంది ఈరోజు అని అడిగితే, అన్న ఈ రోజున ఆయనకు ఒక బిజినెస్లో ఒక మీటింగ్ ఉంది, ఒక చోటకు వెళ్ళాలి. సరే ప్రార్థనకు వెళ్ళి ఈ సమయానికి ప్రార్థన అయిపోద్ది కదా, ఆ టైంకి వచ్చేద్దాంలే అని చెప్పి ప్రార్థనకు వచ్చాడు. కానీ ఈరోజు మీరేమో ఒక పాయింట్ పెంచారు. ఏం పెంచారు? ఈరోజు మీరేమో ఆత్మ ప్రేరేపణ, ఆత్మ నడిపింపు వచ్చి ఒక పాయింట్ పెంచారు. ఆయనకేమో టైం అయిపోతుంది. కంగారు కంగారు పడిపోయి ఎప్పుడు మీరు ఆమెను అంటారని చెప్పి ఆమెను అనగానే పరుగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు అని ఆమె చెప్తా ఉంది. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చి కాసేపు ప్రశాంతంగా దేవుని నాలుగు మాటలు వినకపోతే ఎందుకండి? దేవుని సన్నిధికి వచ్చి ఇంటి దగ్గర ఏమైందో, దేవుని సన్నిధికి వచ్చి పొయ్యి మీద ఏం పెట్టాము, దేవుని సన్నిధికి వచ్చి ఇంటికి తాళం చెవైతే నా దగ్గర ఉంది, తాళం వేసాం, గడి పెట్టానో లేదో అని ఆలోచనలు వస్తాయి. దేవుని సందులో మన అన్నీ మరిచిపోయి ఆయన సందులో ఆరాధించాలండి. దేవుని సన్నిధికి వచ్చిన మనం వారమంతా ఎన్నో తిప్పలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఉంటున్నాం కదా. ఒక్క పూట దేవుని సన్నిధిలో సంతోషంగా ఆయన సన్నిధిలో గడపకపోతే ఎందుకంటే మన జీవితం? ఒక్క రోజు దేవుని సన్నిధిలో గడిపితే ఎన్ని దినాల శ్రేష్టత అని రాయబడి ఉంది? ఒక్క దినము నీవు దేవుని సన్నిధిలో గడిపితే 1000 రోజులు దీవెనిస్తున్నాడే. మరి ఒక్క రోజు దేవునికి సమయాన్ని ఇవ్వలేక సమయం అయిపోతుంది, టైం అయిపోతుంది. ఈరోజు ఒక పాయింట్ పెంచాడు, ఈరోజు ఇదిగో ఇలా అయింది అని అనుకుంటున్నామే. దేవుని సన్నిధిలో ఉన్న ప్రతి క్షణం నీ ఇంటికి దీవెనగా మార్చబడుతుంది. ఆమేన్ చెప్పండి. దేవుని సన్నిధిలో మీరు నిలిచినా, కూర్చున్నా, పాడినా, ఆరాధించినా, మీరు ఏది చేసినా ఆయన సన్నిధిలో ఉన్న దీవెన మీ కుటుంబాలపైన కుమ్మరించబడునుగాక.